ఎప్పటి నుంచో తందూరి స్వీట్ కార్న్ చేద్దాం అనుకుంటున్నా. ఫైనల్లీ ఈ రోజు అయితే కుదిరింది. ఇంతకన్నా లేట్ చేస్తే ఇంకా వచ్చిన ఫుడ్ క్రేవింగ్స్ మొత్తం పోతుంది. కాబట్టి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను చేస్తాను, మీరు చూసేయండి. దీనికోసం స్వీట్ కార్న్స్ తీసుకొని వాటర్లోకి వేసుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఉడకబెట్టుకోవాలి. పెద్ద పొడిచేదానిలాగా వేడి వేడి వాటర్లోకి చేయబెట్టాను అనమాట. కార్న్ తీద్దామనేసి దెబ్బ కాలింది, అలాగే కార్న్ అయితే వదిలేసాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని కొంచెం పెరుగు వేసుకొని సాల్ట్ అండ్ మిరియాల పౌడర్, కొంచెం మిర్చి పౌడర్, అలాగే లాస్ట్లో కసూరి మెంతి మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేద్దు. బాగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కార్న్కి మొత్తం అప్లై చేయాలి. సో ఇది తందూరి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మొత్తం ఇలా అప్లై చేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే కాల్చుకోవాలి. దీన్ని బాగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. మీలో ఎవరన్నా ఇంకా ఈ టేస్ట్ని టేస్ట్ చేయకుండా ఉంటే వెంటనే అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైమే చేశాను, ఎలా వస్తుందో అనుకున్నా, కాకపోతే టేస్ట్ అదిరిపోయిందనమాట. ఈలోపు మీరు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నచ్చితే వీడియోకి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.